వస్తున్నాను మేడం.
అబ్బా, ఇదేమన్నా చేపల మార్కెట్ అనుకున్నావా? గుద్దుకుంటూ వెళ్తున్నావు.
ఉండవా బాబు.
ఏంటి బాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని అలా ఉండిపోయావు? బాక్స్ బద్దలైందా?
నా బ్రహ్మచర్యమే బద్దలైపోయింది.
ఆ అనగా
గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కార్లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్కే డెకరేషన్ ఇచ్చేసింది.
ఆ అర్థమైంది నా బ్రతుకు. ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా. ఆ కారుతోలే పొట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు. వాడికి వల వేస్తా, ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా.
నీ రెస్ట్లెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని.
వావ్, డబుల్ వావ్. అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే నేను ఢామ్ అని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో.
అంత బాగుందన్నావు కదా, ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా?
ఏయ్ చిచి,
ఏయ్, కనీసం ముద్దైనా ఇస్తావా?
ఏ చి, ఏడా మాటలు. నేను తను లవ్ చేస్తానేమో డౌట్ గా ఉందో. డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకుందామని ఆశపడ్డాను.
Come on యార్, very nice.
Thank you.
Okay, మీ పెళ్లి జరిపించే బాధ్యత నాది. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో, కల్చర్ ఏంటో, హాబీస్ ఏంటో వివరంగా తెలుసుకుంటాను. అడ్రస్ చెప్పు.
ఆ అడ్రస్ తెలుసుకోమని మన హరిని మార్కెట్కి పంపించాను.
అయితే మట్టి కంపు కొడతాయి నుండి తప్పకోమా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, చేతిలో ఏమిటి?
చేపలు
చేపల? చాలా బాగున్నాయి. అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏంటి?
నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్కి వచ్చారు.
వచ్చాను.
ఆ పిల్ల పేరేంటి, అడ్రస్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి.
చేతి చేప లోపల పెట్టొచ్చి చెప్తా.
అలాగే. అబ్బా, నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా? అడ్రస్ అడిగితే డ్రెస్ మార్చుకుని వస్తున్నాడు. ఓ, ఇది మీ సంప్రదాయమా? మరీ అంత వినయం అక్కర్లేదు, వివరాలు చెప్తే చాలు. టైటానిక్. టైటానిక్.
ఏరా, మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా? మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా? నేను చచ్చినా చెప్పను.
అబ్బా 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 అబ్బా.
ఏరా, మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా?
టైటానిక్. ఈ టైటానిక్ గాడెవడరా బాబు? కొట్టక ముందు దండం పెట్టాడు, కొట్టిన తర్వాత దండం పెట్టాడు. ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, అదే చాలు. విజయ్, ఇదే ఫ్లవర్ బొకే షాప్.
తెలుస్తోందో ఫ్లవర్. అమ్మాయి ఏది?
కంగారు పడతారేంటి, పది అవ్వాలి కదా.
అవునవును.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేసింది. హలో, పువ్వు Love,
ఏంటిది? ఎందుకు? Thank you very much. మళ్ళీదేంటి?
మళ్ళీ పువ్వు, మళ్ళీ love.
ఎందుకు? Thank you so so much. Oh thank you, thank you very much, thank you so much.
Oh my God,
Oh my God, thank you, thank you.
thank you, I'm so happy.
So happy. అదయ్యింది.
అవును,
అదిగో.
Wow, simply super.
Thank you.
ఇదిగో ఈ పువ్వు తీసుకెళ్ళి అమ్మాయికి ఇవ్వు.
అలాగే పెట్టలేరా.
వెళ్ళు వెళ్ళు, don't miss the chance. అవి బాగున్నాయి కదా? ఆ రోజ్ కలర్ బొకే చాలా బాగుంది.
Excuse me, I love you.
ఏంటిది? నా పేరు తెలీదు, ఊరు తెలీదు, అభిప్రాయం తెలీదు. ఏదో ఒక పువ్విచ్చి I love you అంటావా? ఇన్స్టెంట్ కాఫీ లాగే ఇన్స్టెంట్ లవ్ ఏంట్రా? అసలు లవ్ అంటేనే నాకు అసహ్యం. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసావంటే ఐఎస్ఐ ఏజెంట్ అని పోలీసులు గప్ చెప్తా. ఇడియట్.
పయనించేవో చిలుక ఎగిరిపో పాడైపో.
ఆపరా, ఆపో. అసలు నేను బాధలో ఉంటే పైగా ట్రాజెడీ సాంగ్స్ ఏంట్రా?
సిగ్గు లేకపోతే సరి.
ఏ
నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి అవమానంగా ఉంది.
ఏంటనిత నువ్వు డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇస్తున్నావు? ఏదో ఈసారి కొంచెం డెకరేషన్ మిస్ అయింది, రాకపోతే చెంప చెల్లుమనే తెలుసా?
అందుకేనా పారిపోయొచ్చా?
ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే శాంతికి ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు.
ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అందంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉందనేగా అర్థం.
ఏమో అసలు తను ఎలా డీల్ చేయాలో అర్థం కావటం లేదు.
అంత తేలిగ్గా అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది? You know, ఆడపిల్ల మనసు బల్బు లాంటిది. స్విచ్ ఎక్కడుందో తెలుసుకుని ఆన్ చేస్తే వెలుగుతుంది.
ఏమో
ఆ స్విచ్ పక్కనే టైటానిక్ గాడు ఉంటాడు.
టైటానిక్ ఎవట్రా?
నువ్వు వలచిన శాంతి బాడీ గార్డ్. వాడు మనకు దండం పెడతాడు. దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు. కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు. ఇదేంట్రా అని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు.
ఏయ్!